Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము లాభకరమైన బంధకములు. నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే కాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను. ఫిలేమోనుకు రాసిన పత్రిక పది పదకొండు వచనములు. రోమా పట్టణములో అపోస్తలుడైన పౌలు ఒక ఖైదీగా ఉండెను. ఫిలేమోను యొక్క బానిసగా ఉండిన ఒనేసిము తన యజమానుని దగ్గర దొంగతనము చేసి తప్పించుకొనుటకు రోమా పట్టణమునకు పారిపోయినప్పుడు అచ్చట పట్టబడి అపోస్తలుడైన పౌలు వేయబడిన చెరసాలలోనే అతడును బంధింపబడెను. పౌలు యొక్క సువార్తను బట్టి ఒనేసిము రక్షింపబడెను. నిరక్షరాస్యుడైన బానిస మరియు దొంగ అయిన అతనిని అపోస్తలుడైన పౌలు తనకు కుమారునిగా దత్తత తీసుకొనెను. బలహీనులను సంపాదించుకొనుటకు బలహీనులకు బలహీనుడనైతిని. ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలనని అందరికీ అన్ని విధముల వాడనై ఉన్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. అపోస్తలుడైన పౌలు బంధకములలో ఉన్నప్పటికీ బంధకములలో ఉన్న ఇతరులను స్వతంత్రులనుగా చేసెను. ఒకవేళ అక్షరానుసారముగా నీవు బంధకములలో లేక చెరసాలలో ఉండకపోవచ్చును గాని నీ ఇంటిలోనో నీ కుటుంబములోనో లేక నీవు ఉద్యోగము చేయు స్థలములోనో ఉన్న పరిస్థితులు నిన్ను బంధకములలో ఉంచినట్లుగా కనబడవచ్చును. అపోస్తలుడైన పౌలు గారికి అనుమతింపబడిన విధముగా నీవు కూడా ఇతరులకు నిజమైన విడుదలను లేక స్వాతంత్ర్యమును కలుగజేయుటకు దేవుడు నీకు బంధకములు అనుమతించి ఉండవచ్చును. ఫిలిప్పీ చెరసాలలో అపోస్తలుడైన పౌలు బంధింపబడినప్పుడు ఏమి సంభవించెనో నీకు జ్ఞాపకమున్నదా? అపోస్తల కార్యములు పదహారో అధ్యాయము ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వరకు చదివి చూడుము. మీ చెరసాల నాయకుడు కూడా రక్షింపబడగలడు. ఒనేసిము అనగా ప్రయోజనకరమైన అని అర్థము. ఒకప్పుడు అతడు నిష్ప్రయోజకుడైన పనివాడుగా ఉండెను. ఇప్పుడైతే అతడు రక్షింపబడినందున అపోస్తలుడైన పౌలునకును అతని యజమానునికి ప్రయోజనకరముగా మారియున్నాడు. రక్షింపబడిన వ్యక్తి ఆధ్యాత్మిక లోకమునకును ఇహలోకమునకును ఆశీర్వాదముగా ఉండవలెను. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.